హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నైల్ చూసే ఉంటారు, ప్రోమో కూడా చూసే ఉంటారు. మొత్తానికి మళ్ళీ రచ్చ స్టార్ట్ అయింది, పృథ్వీ వర్సెస్ గౌతమ్. సో ఇక్కడ ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరిది రైట్ అని పక్కన పెడితే మొత్తానికి వద్దన్నా కూడా ఫ్రీ కంటెంట్ ఇస్తున్నారు గౌతమ్కి. నామినేషన్లో లేని గౌతమ్కి సో మామూలు కంటెంట్ ఇవ్వట్లా. తమ్నైల్ మీద ఒక విషయం పెట్టాను చూడండి. యాక్చువల్లీ గౌతమ్కి ఓటింగ్ పెంచి ఇమేజ్ పెంచింది నిఖిల్ ఫస్ట్. తర్వాత అలాంటి గౌతమ్ తీసుకెళ్ళి టాప్ ఫైవ్లో కూర్చోబెట్టింది Yashmi. టాప్ ఫైవ్లో ఉన్న గౌతమ్ తీసుకెళ్ళి టాప్ త్రీకి కన్ఫర్మ్ చేసింది ప్రేరణ. ఇప్పుడు ఏకంగా పృథ్వీ అయితే టాప్ వన్లో కూర్చోబెడతానికి ట్రై చేస్తున్నాడేమో అనిపించింది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో మనం తప్పులు చెప్పానంటే మనం హీరో అవ్వకపోయినా పర్లేదు, కానీ మన వల్ల వేరే వాళ్ళు హీరో అవ్వకూడదు. అలానే పాయింట్ బాగా ఉండొచ్చు, మనం చెప్పేది రైట్ అయి ఉండొచ్చు, మన వెర్షన్ కరెక్ట్ అయి ఉండొచ్చు, సో కరెక్ట్గా మనం మాట్లాడే పాయింట్లో కరెక్ట్ అయి ఉండొచ్చు, అవతల వ్యక్తి కావాలని ట్రిగ్గర్ చేస్తూ ఉండొచ్చు, అవతల వ్యక్తి నిజంగానే మనల్ని ట్రాప్లో పడి ట్రై చేయి ఉండొచ్చు. కానీ అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ మన పాయింట్ కన్నా మనం వదిలిన మాట, మనం జారిన మాట చాలా ప్రమాదకరమైంది. అదే పట్టుకుంటారు ఆడియన్స్. ఈరోజు పృథ్వీ చేస్తుంది అదే. పృథ్వీ చెప్పే విధానము, చెప్పే పాయింట్ కరెక్ట్ అయినా కూడా ఆ చెప్పిన విధానము, అలానే ఆ అగ్రెషన్ బిహేవియరు, అలానే కొద్దిగా ముందుకు వెళ్తా దూకుడుగా ముందుకెళ్ళే తత్వము, ఇది కన్ఫర్మ్గా పృథ్వీని టక్కనే చాలా అంటే ఒక నేను అనుకుంటున్నాను ఇప్పుడు పృథ్వీ టాప్ ఫైవ్కి డిజర్వ్డ్ అంటూ అనిపించు అనిపిస్తూ ఉండేది నాకు. అంటే యష్మితో పోల్చుకున్నా, ప్రేరణతో పోల్చుకున్నా, కొంత వీళ్ళతో అంటే వాళ్ళందరూ ఆడతారు, కానీ ఇతను కూడా చాలా ఇండివిజువల్గానే గేమ్ ఆడాడా, ఫ్రెండ్స్ కోసం, ఫ్రెండ్షిప్ కోసం చాలా గ్రేట్ ఎక్కువ వాల్యూ ఇస్తూ ఉంటాడు. అలానే తన అనుకుని నమ్ముకున్న వాడికి గట్టిగా నిలబడతాడు, ఆటలో హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు, అనవసరమైన వాటికి ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడు అనిపించింది. కానీ తనలో ఉన్న ఒక దూకుడు తత్వం ఏదైతే ఉందో అది కొంత ఓవర్ అగ్రెసివే కాదు, అప్పుడప్పుడు మనల్ని కూడా చూసే వాళ్ళకు కూడా ఏంటి ఇంత ముందు ముందుకు వస్తున్నాడు ఏంటి అసలు, ఏంటి తన బిహేవియరు, అంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటి అసలు అన్నది. ఎందుకంటే ఇది షో, రియాలిటీ షో. రియాలిటీ షోలో నాకే దమ్ముంది, నాకే బలం ఉన్నది అనే ఒక తత్వం అన్నది ఎప్పుడు కూడా కనపడకూడదు. అందులో అది బలహీనుల మీద అది ఇంకా ఎక్కువ చూపిస్తే తను ఇంకా నెగిటివ్ అవుతాడు. అదే ఇప్పుడు అనవసరంగా తనని ఒక ఎక్స్టెంట్ దగ్గర ఆపేయడానికి ట్రై చేస్తుంది. సరే, తనకి డ్యామేజ్ జరుగుతుందా లేదా పక్కన పెడితే తన వల్ల ఇంకో కంటెస్టెంట్కి చాలా ప్లస్ అవుతుంది అనమాట. ఈరోజు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత సో మరి కావాలని గౌతమ్ ఏమైనా చేస్తున్నాడా, గౌతమ్ కావాలని ట్రిగ్గర్ చేస్తున్నాడా, అక్కడ స్పీన్స్ స్పేస్ లేకపోయినా గౌతమ్ క్రియేట్ చేసుకున్నాడా, సరే తను కావాలని చేస్తున్నాడు అనుకుందాం, తను అందరూ వచ్చింది చెప్పిన క్లారిటీ వచ్చేసింది కాబట్టి నేను సోలో ఆడుతున్నాను, నేను సోలో ఫైటర్ అని ప్రూవ్ చేసుకోవడానికి, అలానే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పేసి అందరూ చెప్పి వెళ్ళిన తర్వాత ఆ పాయింట్ కొద్దిగా ఎక్స్ప్లోర్ ట్రై చేస్తున్నాడు అనుకున్నాం, ఆ ట్రాప్లో పడ్డట్టేగా. అలానే ఇంకో విషయం కూడా చెప్పాలి, గౌతమ్ ఎప్పుడూ కూడా వాంటెడ్లీగా స్కిన్ స్పేస్ క్రియేట్ చేసుకోవడం అన్నది అంటే అంటే చాలా అరుదుగా, అంటే ఇప్పుడేమన్నా చేశాడా లేదా మనం పూర్తి చేస్తాం, కానీ మొట్టమొదటి నుంచి కూడా తన కంటెంట్ ఇచ్చింది మాత్రం వీళ్ళే. తనంతట తాను ఎక్కడ స్క్రీన్ స్పేస్ చేసుకోలేం, తన మీద ఒక గ్రడ్జ్ పెట్టుకున్నారు, తనని ఒక చులకనగా చూశారు, అసలు తను ఎందుకు ఉంటున్నాడా అని చెప్పేసి ఒక ఆశ్చర్యంగా చూసుకున్నారు, తనకు అసలు ఎక్కడ అవకాశం దొరకకూడదని ప్లాన్ చేసుకున్నారు, తన వెనకాల తన గురించి వెనకాల కూర్చొని మాట్లాడుకున్నారు, అలానే తనని కొద్దిగా టార్గెట్ ఓరియంటెడ్గా కూడా చేశారు. ఇదంతా కూడా చేసింది తను కావాలంటే ట్రాక్ పైలా మీ అంతటా మీరు తన మీద సో ఇలాంటి భావ ఇలాంటివన్నీ చేసి తనకి ఇమేజ్ పెంచుకుంటూ వచ్చారు. తను ఫస్ట్ నుంచి తను ఒక ఎక్స్టెండ్ నుంచి కూడా తను తనలానే ఆడతా నిలబడుతున్నాడు, తను తన కోసం నిలబడ్డాడు, తన ఆటల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడే తప్ప ఎక్కువ డిబేట్ అవ్వాల. కానీ గౌతమ్ చేస్తున్న తప్పేంటి, అందరూ నిన్న చెప్పిన తర్వాత అదే పాయింట్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం, నేను సోలో ఫైటర్ని అనుకోవడం, వాళ్ళ గ్రూప్ గేమ్ని మళ్ళీ మళ్ళీ ఎక్స్టెండెడ్గా దాన్ని రిపీట్ చేయడం అనేది గౌతమ్ చేస్తున్న తప్పు, నో డౌట్. ఎందుకంటే అది అయిపోయింది ఆల్రెడీగా, మొత్తం రెండు రోజులు నామినేషన్ చేసేసారు. కానీ అక్కడ కూడా కొంత సింపతి రైజ్ అవుతుంది, మీరెందుకు గ్రూప్ మీరెందుకు గ్రూప్ గేమ్ ఆడట్లేదు, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారుగా, మీలో మీరు నామినేషన్ వేసుకోవడం లేదు కదా అని అని ఒక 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 రకమైన సింపతి వర్షన్ అటు వస్తుంది. అలానే వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు, రియల్ ఆర్ ఫేక్, వాళ్ళు కష్టపడ్డారు, ఆటలాడారు, ఎఫర్ట్స్ చూపించారు, ఇక్కడ దాకా తీసుకొని వచ్చారు. సో ఆ గ్రూప్ గేమ్ అనే దాన్ని ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేసేసారు. దాన్ని పట్టుకొని మళ్ళీ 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 కనుక పెంచేస్తే అది అనవసరంగా తనకే నష్టం అవుతుంది. కానీ ఈ రోజు ప్రోమోలో మీరు అబ్జర్వ్ చేస్తే అంటే క్లియర్, సో ఆ పాయింట్ని ఎక్స్ప్లెయిన్ ట్రై చేశాడు, నో డౌట్. కానీ పృథ్వీ ఆ దూకుడుతనం ఏదైతుందో ముందుకెళ్ళటం కానీ, అలా ఏం పీకలేవు నువ్వు అనే డైలాగ్ కొడతాం కానీ, ఫేస్ టు ఫేస్ దగ్గరగా రావడం కానీ, నువ్వెంత అనే ఒక బిహేవియర్ చూపించడం కానీ, సో అది చాలా అబ్జెక్షనబుల్ పాయింట్ అంతే అనొచ్చు. సో మీకు పృథ్వీయే కనపడతాయి అని, మీకు పృథ్వీయే కనపడతాయి అంటే అతను ఏం కనపడవ, ట్రిగ్గర్ ట్రిగ్గర్ చేస్తారు, మరి పడతాం తప్పే కదా. అలానే ఎంత చెప్పాను కదా నేను, మనం ఎంత మంచి పాయింట్ చెప్పినా కూడా ఆ పాయింట్ వ్యాలిడ్ అయినా అది పట్టుకోరు జనాలు, వదిలిన మాటే పట్టుకుంటే. ఆల్రెడీ చెప్పాను కదా. సో వీళ్ళందరితో కొద్దో గొప్ప టాప్ ఫైవ్కి డిజర్వ్డ్ కంటెస్టెంట్ పృథ్వీ. కానీ పృథ్వీనికి అది ఆపడానికి గల కారణం ఏంటంటే ఆ దూకుడుతనము, ఆ అగ్రెసివ్నెస్ అన్నమాట అది. అట్లానే ఇప్పటికి కూడా వాళ్ళందరూ ఒక పాయింట్ వస్తే అందరూ కలిసి మీద పడతాం అన్నది అస్సలు అది మనకి వాళ్ళకి అర్థమవుతుందో లేదో నాకైతే తెలియట్లేదు. కానీ వీళ్ళందరూ ఏం చెప్పారు అన్నది, వాళ్ళు ఏమంటున్నారు, మేము మేము గ్రూప్ గేమ్ ఆడతలేదు, మేము మేలా ఆడుతున్నాము. వాళ్ళు చెప్పే ప్రతి ఆన్సర్ కూడా కొంత డిప్లొమాటిక్ ఆన్సర్ ఇస్తున్నారు తప్ప దాన్ని జెన్యున్ పాయింట్గా చెప్పలేకపోతున్నారు. మేము వాళ్ళతో పోల్చుకుంటే మాకు వీళ్ళ పాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వేస్తున్నాము, అలానే మాకు ఆశ వీళ్ళ మాకు మేము ఎప్పుడు గ్రూప్ గేమ్ ఆడలేదు, మేము ఎప్పుడైనా సరే వాళ్ళకి అందరితో నేను ఇది చేస్తాను, అదే ఫేక్ నిజం వాళ్ళలోనే ఉంది. అంటే మనం మన అనుకునిస్తే మన కంఫర్ట్ జోన్ కనుక ఉంటేనేమో మేము వాళ్ళతో పాయింట్స్ని డిఫర్ డిఫర్ చేస్తాము, కానీ నామినేషన్ దాకా తీసుకెళ్ళము. ఫ్రెండ్ అనే వాడిని ఎలా పంపిస్తాము, అదేం లెక్క, అదే గ్రూప్ గేమ్ అంటారు. ఫ్రెండ్స్ అనేది బయట చూసుకోవాలి. అలాంటి అలాంటి వంక పేరు చెప్పి అలా ఆడటమే అది. అలానే వరుస పెట్టి ఒకళ్ళు అందరు కలిసి ఒకళ్ళు కలిసి ఒకళ్ళు కలిసి ఒకళ్ళు కలిసి అటాక్ చేయడం అన్నది ఉంది. అది పాయింట్ టు పాయింట్ మేము చెబుతున్నాము, నువ్వు అనవసరం మమ్మల్ని నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తున్నావు అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అందరూ నాలుగు మాటలు చెప్పేసరికి అది మళ్ళీ ఎలా కనపడుతుంది, నలుగురు అటాక్ చేసినట్టుగానే కనపడుతుంది. అది క్లియర్ అదే పట్టుకుంటాడు అనమాట. ఇప్పుడు ఎంతమంది వస్తున్నారా, మీరు నా నా గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా, నా వైపు ఎవరు నిలబడుతున్నారా, కనీసం నాకు సపోర్టింగ్ ఎవరు వస్తున్నారా, మీరు మాత్రం ఒకళ్ళు చేస్తే మొత్తం నలుగురు వస్తున్నారు అని చెప్పి వాస్తవం కదా అది. అంటే మీలో ఉన్న ఒక కంఫర్ట్ జోన్ పట్టుకొని సో అది మీరు గ్రూప్ గేమ్గా ఆడతలేదని ఇండివిజువల్గా ఆడుతున్నామని చెబుతూనే మీకు మీలో ఒక స్నేహం అనే పేరుతో ఆడుతున్నది అదే అదే ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు గౌతమ్. అది మళ్ళీ సేమ్ అలానే వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అది చాలా చాలా ఇష్యూ. మొత్తానికి బిగ్ బాస్ చాలా గట్టి కష్టపడి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి అంత బయట ఏం జరుగుతుందో మొత్తం లోపల పెట్టినా కూడా సరిగా అర్థం కావటం లేదేమో అన్న ఒక ఫీల్ అది. అంటే ఒకటి వాళ్ళకు కూడా ముందు నొయ్యి వెనక్కు, ఇప్పుడు సడన్గా మారితే మళ్ళీ ఏమనుకుంటారు, మిమ్మల్ని సడన్గా మారమని చెప్పట్లా, అయ్యా వాడు ఆట వాడిని ఆడమని చెబుతున్నాం. ఆ మార్పు సడన్గా వీళ్ళ వీళ్ళ వీళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ వల్ల మార్పు అనేది కనపడకుండా మీ గేమ్ మీరు ఆడండి చాలు, మీరు ఇండివిజువల్ గేమ్గా ఆడండి అంతే. అనవసరంగా తన మీద గ్రడ్జ్ పెట్టుకొని తన మీద కోపంతో తను జెన్యూన్ కాదు, తన స్ట్రాటజీలతో వచ్చాడు, తను ఏదో చేసుకుంటూ వచ్చాడు, తనకు అన్ని ప్లాన్తో వచ్చాడు. ఎవరు ప్లాన్తో రాలా అక్కడ, అందరూ ప్లానింగ్తోనే వచ్చారు, ఎవరు తక్కువ ఏం కాదు కదా. అలా మీరు తాపతాపగా తన గురించి మాట్లాడుతూ ఉంటే తన ఓటింగ్ తగ్గించడానికి ట్రై చేస్తున్నారంటే అది ఆటోమేటిక్గా తనకి ప్లస్ అవుతుంది. ఈరోజు క్లియర్గా సో మళ్ళీ గౌతమ్ ట్రాప్లో పడ్డట్టే. సేమ్ గౌతమ్ కూడా చెప్పుకోవాల్సిందంటే దొరికారు కదా అని చెప్పి తాపతాప group game group game group game explore చేస్తే వాళ్ళకే లాభం అంతే. సో అవకాశం దొరికింది కదా బయటలో అనుకుంటున్నారు కదా అని ఓవర్ కాన్ఫిడెన్స్ కనుక చూపిస్తే కనుక, సో నాకు బయట బాగుంది, నన్ను టాప్ ఫైవ్లో పెట్టేశారు, సో వీళ్ళందరికీ బాగా బ్యాడ్ అయిపోయింది కాబట్టి మనకి ఇబ్బంది లేదు, మనం దీన్ని ఎక్స్ప్లోర్ చేయాలి అని ఒక ప్లానింగ్తో కనుక ముందుకు వెళితే అది మళ్ళీ తనకి సో బూమరాంగ్ అవుతుంది, తనకి ఎఫెక్ట్ అది. సో తనకు వచ్చిన ఇమేజ్ని కాపాడుకుంటూ ఉండాలి, అలానే వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి అంతే తప్ప ఓవర్ కాన్ఫిడెన్స్తో కనుక దాన్ని మళ్ళీ ఏదో నెగిటివ్ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే అది కన్ఫర్మ్గా వాళ్ళకే సింపతి రైజ్ అవుతుంది, నో డౌట్ అందులో. సో అది చేయాలి. సో మొత్తం మీద ప్రోమోలో కొద్దిగా పృథ్వీ ఓవర్ the board అయ్యాడు అనిపించింది నాకైతే. పృథ్వీకి అది ఒక్కటి, అంటే పృథ్వీకి నష్టమా లాభమా పక్కన పెడితే అది గౌతమ్కి లాభం, ఇది నేను చెప్తుంది అదనమాట. పృథ్వీకి డ్యామేజ్ అవుతుందా, పృథ్వీకి నష్టం జరుగుతుందా అనేది కన్నా కూడా అది గౌతమ్కి చాలా ఎసెట్. నిన్న మీకు శేఖర్ బాషా చెప్తారన్నమాట, మీ వల్ల పులిలా ఆడుతున్న నిఖిల్కి తనకు చాలా డ్యామేజ్ జరుగుతుంది. సేమ్ ఇలాంటివన్నీ కూడా నిఖిల్ చుట్టే దొరుకుతుంది చివరికి. ఇవన్నీ కూడా యష్మికో ప్రేరణకో లేకపోతే పృథ్వీకో విష్ణుకో వీళ్ళకి కాదు ప్రాబ్లం అసలు, ఇవన్నీ తీసుకెళ్ళి నిఖిల్కి అంటగడతారు. నిఖిల్కో నిఖిల్ నిఖిల్ని నిఖిల్కి పోటీ కాబట్టి నిఖిల్కి దీన్ని అంటగట్టేసి ఆ గ్రూప్ గేమ్ అంతా నిఖిల్ ఆడతా, నిఖిల్ని ఇచ్చేయమాకండి అని ఒక స్లోగన్ పట్టుకుంటారన్నమాట. ఏదేమైనా ఇప్పుడు ఆట హౌస్లో లేదు, బయట ఉంది. మీరు చేసే వాళ్ళు చేసే ప్రతి చిన్నది పట్టుకుంటారు, దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకొని ముందుకెళ్ళడానికి ట్రై చేస్తారు. సో ఇది ఒకరిని ఒకళ్ళు టార్గెట్ చేసుకుంటూ ఎవరిని డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తారు ఆడియన్స్ ఇప్పుడు. సో ఈ ట్రాప్లో పడితే సో అది ఎంత లోపల దానికి తగ్గట్టుగా ఏదైనా మంచి అవకాశం దొరికితే చాలు, దాన్ని పట్టుకుంటారు, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారన్నమాట. చూద్దాం మరి గౌతమ్ ఆటని బయటకు నెగిటివ్ చేయడానికి ప్రయత్నించకుండా అసలు గౌతమ్ గౌతమ్కి ఆ కంటెంట్ ఇవ్వకపోతే ఇది చాలా సింపుల్గా వెళ్ళిపోద్ది, నో డౌట్ అందులో. అలానే గౌతమ్ కూడా అదే విషయాన్ని పట్టుకొని వాళ్ళని ఏదో వాళ్ళని ఏదో నెగిటివ్ చేయడానికి కనుక ట్రై చేస్తే, బయట ఆల్రెడీగా బ్యాడ్గా ఉందని ట్రై చేస్తే నువ్వు స్క్రీన్ స్పేస్ కోసం కావాలని ట్రై చేస్తున్నావు అని చెప్పేసి సో తనని తనకి చాలా నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది ఒక చిన్న ఈ ప్రోమోలో నాకు అర్థమైన విషయం ఏంటంటే క్లియర్గా ఆ నలుగురు సో గౌతమ్ విజయానికి బాటలు వేసింది ఆ నలుగురు, నిఖిల్, Yashmi, ప్రేరణ, అలానే పృథ్వీ. గ్రూప్ గేమ్ అని పిలువబడుతున్న ఈ నలుగురు తలా ఓ చెయ్యేశారన్నమాట. వీళ్ళందరూ కలిసి గౌతమ్ తీసుకెళ్లి రేసులో కూర్చోబెట్టడం కాదు, సో టైటిల్ ఇచ్చేటట్టుగానే ఉన్నారు. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మరి వీళ్ళకి అర్థమయ్యేటట్టుగా నాకు సార్ ఇంకేదన్నా ప్లాన్ చేసి చెప్పాలా? అలానే గౌతమ్ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల తన ఆటని తాను పాడు చేసుకొని సో పరమపద సోపాన పటంలో హై టక్కన అంటే చాలా హై రేంజ్లో ఇచ్చిన నిచ్చెన నుంచి కింద పడతాడా, లేదు అలా పడుతున్నా కూడా వీళ్ళు నలుగురు లేపి పైన కూర్చోబెడతారా? చూద్దాం ఏం జరగబోతుందో. మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.